రీసెంట్ గా పాకిస్తాన్ ఉగ్రవాదులు కాశ్మీర్లోని పెహల్గాంలో టూరిస్టులపై దాడి చేయడంతో ఇండియా సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. ఈ ఒప్పందంలో ఏముందంటే, ఇండియా పాకిస్తాన్ విడిపోయినప్పుడు సింధు నది జలాల కోసం రెండు దేశాల మధ్య చాలా వివాదాలు తలెత్తాయి. దీంతో పంతొమ్మిది వందల అరవైలో వరల్డ్ బ్యాంక్ సహకారంతో అప్పటి భారత ప్రధాని నెహ్రూ, పాక్ ప్రధాని ఆయుబ్ ఖాన్లు ఇండస్ వాటర్ ట్రీటీపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ప్రకారం తూర్పు భాగంలోని రావి, బియాస్, సట్లేజ్ నదులని ఇండియాకి, పశ్చిమ భాగంలోని సింధు, జీలం, చీనాబ్ నదులని పాకిస్తాన్ కు కేటాయించారు. దీనివల్ల పాకిస్తాన్ ఎయిటీ పర్సెంట్ నీటిని, ఇండియా కేవలం ట్వంటీ పర్సెంట్ నీటిని మాత్రమే వాడుకునే అవకాశం ఉంది. తాగునీటి కోసం, హైడ్రో పవర్ కోసం పశ్చిమ భాగంలోని నదుల వాటర్ ని ఇండియా ఎక్కువగా ఉపయోగించకూడదు. దాంతో పాటు పాకిస్తాన్ కు నీటిని అడ్డుకోవడం, వరదలను క్రియేట్ చేయడం వంటివి ఇండియా చేయకూడదు. పాకిస్తాన్ లోని ఎయిటీ పర్సెంట్ వ్యవసాయం, సిక్స్టీ పర్సెంట్ జనాభా ఈ సింధు జలాల మీదే ఆధారపడి ఉంది. లాహోర్, ముల్తాన్, కరాచీ లాంటి మేజర్ సిటీలకు ఈ సింధు నది నుండే తాగునీరు అందుతోంది. ఇప్పుడు ఈ ఒప్పందాన్ని ఇండియా నిలిపివేస్తే సింధు జలాలు పాకిస్తాన్ కి వెళ్లకుండా అడ్డుకుని వాటిని దారి మళ్లించేందుకు డ్యాంలు కట్టుకునే అవకాశం ఇండియాకి ఉంటుంది. దానివల్ల పాకిస్తాన్లోని వ్యవసాయం పూర్తిగా దెబ్బతింటుంది. పాకిస్తాన్లోని చాలా ప్రాంతం ఎడారిగా మారిపోతుంది. ఇప్పటికే పాకిస్తాన్ తీవ్ర సంక్షోభంలో ఉంది. సింధు జలాలు రాకపోతే ఆ దేశం పూర్తిగా పతనమవుతుంది. పంతొమ్మిది వందల అరవైల నుండి ఇండస్ వాటర్ ట్రీటీ జరిగినప్పటి నుండి రెండు దేశాల మధ్య ఇప్పటి వరకు మూడు యుద్ధాలు జరిగాయి. అయినా కూడా వాటర్ ట్రీటీని ఇండియా ఎప్పుడూ రద్దు చేయలేదు. కానీ పదే పదే పాకిస్తాన్ ఉగ్రవాదులను పంపి కాశ్మీర్లో అల్లర్లు సృష్టిస్తూనే ఉంది. ఇండియా వాళ్ళకి వాటర్ ఇస్తే పాక్ మన రక్తాన్ని చవిచూస్తోంది. బ్లడ్ అండ్ వాటర్ ఒకే దగ్గర ఉండవని, పాకిస్తాన్ ఎప్పుడైతే ఉగ్రవాద చర్యలను ఆపేస్తుందో అప్పటి వరకు ఈ ఒప్పందాన్ని నిలిపివేస్తున్నామని ప్రధాని మోడీ ప్రకటించారు. పహల్గాం ఉగ్రదాడుల నేపథ్యంలో ఇండియా సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. దానికి ప్రతీకారంగా పాకిస్తాన్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగిన సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసింది. అసలు ఆ సిమ్లా ఒప్పందంలో ఏముందంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్కు విముక్తి కోసం బంగ్లాదేశ్ లిబరేషన్ వార్ జరిగింది. ఆ యుద్ధంలో బంగ్లాదేశ్కు సపోర్టుగా పాకిస్తాన్తో ఇండియా యుద్ధం చేసి పాకిస్తాన్కు చెందిన పదమూడు వందల కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించి పాకిస్తాన్ని ఓడించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండియా పాక్ వార్ తర్వాత రెండు దేశాల మధ్యనున్న సమస్యలను శాంతియుతంగా పరిష్కరించుకోవాలని పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై రెండున అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ, పాక్ ప్రధాని అయిన జుల్ఫికర్ అలీ భుట్టో సిమ్లా ఒప్పందంలో సంతకాలు చేశారు. ఈ ఒప్పందంలో ఉన్న విషయాలేంటంటే, ఇప్పుడు ఈ భారత్ ఆక్రమించిన పదమూడు వేల కిలోమీటర్ల ప్రాంతాన్ని తిరిగి పాకిస్తాన్ కి ఇవ్వడం, పాక్ ఆక్రమిత కాశ్మీర్ మరియు ఇండియా మధ్య ఒక బార్డర్ను డిసైడ్ చేయడం, అదే line of control L O C. Line of control వెంబడి కాల్పుల విరమణ ఒప్పందాన్ని చేసుకున్నారు. ఎల్ఓసి వెంబడి రెండు దేశాలు కాల్పులు జరపకుండా కట్టుబడ్డాయి. ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్న వివాదాలను మూడో దేశం ప్రమేయం లేకుండా శాంతి చర్చల ద్వారా రెండు దేశాలు పరిష్కరించుకోవాలి. బంగ్లాదేశ్ ఏర్పాటును గుర్తించడం, యుద్ధ ఖైదీలను ఇండియా విడుదల చేయడం. పాకిస్తాన్ సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేయడం వల్ల పాకిస్తాన్ కు దానివల్ల ఎటువంటి లాభం లేదు. ఎందుకంటే సిమ్లా ఒప్పందం రద్దయితే ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్లో కాల్పుల విరమణ ఒప్పందం కూడా రద్దవుతుంది. అలా జరిగితే పాకిస్తాన్ కంట్రోల్లో ఉన్న పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేని తిరిగి స్వాధీనం చేసుకోవడం ఇండియాకు చాలా తేలికవుతుంది.
ఇలాంటి ఛాన్స్ మళ్ళీ రాదు కాబట్టి వెంటనే ఇండియన్ ఆర్మీ యాక్షన్లోకి దిగి పాకిస్తాన్ కంట్రోల్లో ఉన్న కాశ్మీర్ను తిరిగి స్వాధీనం చేసుకుంటే బాగుంటుంది. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.